అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతము. అందరూ ఎలా చేసుకున్నారు? మేము చాలా బాగా చేసుకున్నాము. మా అపార్ట్మెంట్లో కూడా అందరూ చేసుకున్నారు. అందరూ చాలా బాగా చేసుకున్నారు విగ్రహం. మేము సింపుల్గా చేసుకున్నాము. పక్కింటి ఆంటీ వాళ్ళు పెట్టారు, అది కూడా చూపిస్తాను చలో. ఇంకా వరలక్ష్మి వ్రతంకి అయితే మా ఇంట్లో ఇలా పూజ చేసేసానండి నేను. చూడండి, సింపుల్గా మామిడాకులు పెట్టేసి ఫ్లవర్స్ పెట్టేసి ఈరోజు నేను వెండి దీపం పెట్టాను. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైంది కదా, అందుకోసము నేను ఇలా పట్టు శారీ తీసుకొని మేము ఇలా సింపుల్గా చేసుకున్నామండి. గాజులు, శారీ, నైవేద్యాలు 2 రకాలు. ఇప్పుడు టైం ఎంత అంటే 12:30 అండి టైము. నేను ఇద్దరికి వాయినాలు ఇచ్చాను. ఆ వీడియోస్ ఏం తీయలేదండి, ఫుల్ టైర్డ్ అయిపోయినాం తిరిగి తిరిగి. పిల్లలు తేగ లోపల సగం అయిపోతుంది. చూడండి మా బాబు తింటున్నాడు. నేను ఒక ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చేసాను, ఇంకా ముగ్గురికి ఇవ్వాలి. తీసి పెట్టినాను ప్లేట్లో, చూపిస్తారండి చూడండి. నేను ఈ టైప్ తెచ్చానండి. ఎప్పుడు ప్లెయిన్ అంటే ఎవరు అంత లైక్ చేయరు కదా, అందుకు అలా ఆ టైప్ తెచ్చాను. ఇది నాకు పక్కింటి ఆంటీ ఇచ్చారు గిఫ్ట్ ప్లేటు, ఈ బ్లౌజ్ పీసు. వాళ్ళ ఇంట్లో పెట్టింది కూడా చూపిస్తాను నేను. వాళ్ళు చాలా బాగా చేశారు, ఆ వీడియోలో కూడా చూపిస్తాను. ఇంకా మా బాబుకి ఆకలేస్తుంది, పులుసన్నం తింటున్నాడు. మా ఇంట్లో నైవేద్యాలు చూపిస్తానండి. సింపుల్గా చేసుకున్నాం, పులుసన్నం, బెల్లపన్నము, అదే పరమాన్నం అంటారు కదా. ఇప్పుడు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, చూపిస్తాను రండి వీడియో. వాళ్ళు ఇలా చేశారండి. వాళ్ళకి ఇయర్లీ ఉందంట అమ్మవారు పెట్టుకోవడము, వాళ్ళకి అలవాటు, అందువల్ల వాళ్ళు ఇలా చేసుకున్నారు. అది ఉన్న వాళ్ళే చేసుకోవాలి అనేం లేదు, అంటే యాక్చువల్గా సాంప్రదాయంగా వస్తుంది. పెట్టుకోవాలన్నా కూడా అయ్యోళ్ళని అడిగి వాళ్ళని అడిగి పెట్టుకోవచ్చండి. చెప్తారు కదా, 3 టైమ్స్ అన్నా చేయాలి, లేకుంటే కంటిన్యూ ఇయర్లీ ఇయర్లీ చేయాలి. చాలా బాగా చేశారు ఆంటీ వాళ్ళు. అది సిల్వర్ది మా అమ్మవారి ప్రతిబింబము, చాలా బాగా చేశారు కదా. చూడండి వీళ్ళంతా నైవేద్యాలు ఇవన్నీ పెట్టారు, డబ్బులు, ఫ్రూట్స్ అన్ని రకాలు పెట్టారు అమ్మవారికి. చాలా బాగుంది. మిద్ది పైన కూడా 4th ఫ్లోర్లో కూడా ఒక అక్క చేసింది ఇలాగే. మా ఫ్లోర్లో ఇద్దరు ముగ్గురు పెట్టారండి. ఇది 4th ఫ్లోర్లో అక్క ఇలా చేసింది, బాగుంది కదా. అక్క కూడా చాలా బాగా చేశారు. వీళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఇది 4th floor. First ఫ్లోర్లో ముగ్గురు పెట్టారండి. ఇద్దరు తీయలేదు నేను, అంటే క్లోజ్గా ఉన్న వాళ్ళదే తీశాను. ఈ అక్క ఆంటీ కొంచెం క్లోజ్ కాబట్టి వాళ్ళు తీసుకోమన్నారు వీడియో, అదే తీసాను. బాగా చేసుకున్నారు కదా. ఈరోజు చాలా బాగా గడిచిందండి, ప్రశాంతంగా ఉంది మనసుకు కూడా దేవుడికి పూజ చేసుకున్నాక. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు, ముద్దుగా అందంగా ఉన్నారు లక్ష్మీదేవి. అందరూ దండం పెట్టుకోండి, ఓకే. అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినా అండి, పిల్లలు పొద్దు నుంచి పడుకోలేదు, అంతే అండి. ఇంకా చూడండి అండి, ఫుల్ టైర్డ్ అయిపోయినామండి ఈరోజు మార్నింగ్ నుంచి. వాయినాలు, అమ్మవార్లు, మా అపార్ట్మెంట్ అంతా అంటే అంతా అంటే కదా 5 or 6 members. ఈరోజు పొద్దు నుంచి మేము ఇచ్చి వాళ్ళు ఇచ్చి నేను 5 మెంబర్స్కి ఇచ్చానండి కరెక్ట్గా. మా ఫ్లాట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి ఇచ్చాను, ఒక అక్క పైన ఒక అక్కకి ఇచ్చాను అంతే.
అంటే కొంతమంది 5 మెంబర్స్కి, కొంతమంది 11 మెంబర్స్కి అట్లా ఇస్తారు. యాక్చువల్గా మాకు లేదు, అయినా చేసుకున్నాము. జస్ట్ శారీ అలా పెట్టి బాగా జరిగిందండి ఈరోజు, చాలా బాగా జరిగింది. ఇందాక కూడా వెళ్ళి థర్డ్ ఫ్లోర్లో వాళ్ళు పిలిచారు, వెళ్ళి వాయనం తీసుకొచ్చాను. ఫుల్ టైర్డ్ అయిపోయింది. పిల్లలు కూడా పొద్దున్న నుంచి పడుకోలేదండి, ఇప్పుడే పడుకున్నారు. పిల్లలు పడుకోబెట్టాను. టైం వచ్చి 8:30 అవుతుంది. ఫుల్ వర్షము, మెరుపులు, ఉరుములు. చూడండి ఫేస్ కూడా టైర్డ్ అయిపోయింది కదా తిరిగి తిరిగి తిరిగి. మీరు ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం చెప్పండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. మా అపార్ట్మెంట్లో అందరూ బాగా చేసుకున్నాము. ఈరోజు కాలుకి పసుపు పూసి పూసి కాలు కూడా నొప్పులు వచ్చేసాయి. ఓకే అండి, బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి. See to next video. Full video చూడండి. Thanks for watching. Subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.